గో సంరక్షణ, హిందూ సంరక్షణ రెండు ఒకటేనని శ్రీ శైవక్షేత్రం పీఠాధిపతులు శివస్వామి అన్నారు. విజయవాడలో గోరక్షణ సంరక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తిరుపతి దేవస్థానం గోశాలలో ఆవులు అనారోగ్యంతో మరణించడం పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గోవు ఎక్కడ ఉన్నా సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి హిందూపై ఉందని శివస్వామి అన్నారు. గోశాలలలో సరైన ఆహారం లభించక గోవులు చనిపోతున్నాయని ఆయన ఆవేదన చెందారు.
వెటర్నరీ డాక్టర్లోను, సంతల్లో ఉండే అమ్ముకునే హిందువుల్లోనూ అందరిలో కూడా మార్పు రావాలి. అనధికారికంగా గో వధశాలలు ఎక్కడ ఉంటే ఇమీడియట్గా వాటిని మూసివేయాలి. ఈసారైనా సరే వ్యవస్థలన్నీ సహకరిస్తే ఆంధ్ర రాష్ట్రం ఎనిమిది దిక్కులా కూడా చెక్ పోస్టులు మేమే ఏర్పాటు చేస్తాం. మా కనుసనల్లోంచి దాటి గో వెళ్ళాలి. అటువంటి స్థాయిలో పనిచేయడానికి, సమయం ఇవ్వడానికి నేను మాత్రం సిద్ధంగా ఉన్నా. మిగతా సమాజం ఎంతవరకు సమాయత్తం అవుతుందో ఎదురు చూడాలి.
గోవుని సంరక్ష సంరక్షించటమే ధ్యేయమని పెట్టుకున్నారు. నిజమే, భగవంతుడికి మనుష్యుడికి మధ్యలో ఒక వంతెన లాంటిది ఆవు. కాబట్టి ఇంక ఏ జంతువు కాదండి.
ఎక్కడైతే గోవు బ్రాహ్మణుడు సుఖంగా ఉంటారో అక్కడ సుఖం ఉంటుంది అని. లోకా సమస్త సుఖినో భవంతు అంటే ఒకచోట ప్రార్థన చేసినంత మాత్రాన సుఖం ఉంటుందనేటువంటిది అక్కడ తత్వం. ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడక్కడ సుఖం ఉంటుంది అని చెప్పినటువంటిది దాని యొక్క అంతరార్థం.
గో సేవ జరగాలి సరిగ్గా. కాబట్టి ఏ సంస్థ అయినా కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, ఆలయం కానివ్వండి, మానవుల ద్వారా కానివ్వండి, నాకు తెలిసిన చిన్న చిన్న అనుభవాలు రెండు మూడు ప్రస్తావిస్తాను. గో సేవ రూపంలోనే జరిగితే తప్ప దీనికి సొల్యూషన్ నాకైతే తెలియదండి. కాబట్టి ఆ ప్రధాన ఎవరైతే ఆఫీసర్ ఇన్ఛార్జో లేదా ప్రధానంగా ఉన్నారో ఆ సూపర్వైజరో ఏదో బిరుదు ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు గో సేవకులు అయి ఉండాలి, గో ప్రేమికులు అయి ఉండాలి ఖచ్చితంగా. అప్పటికనే చాలా మటుకు గోశాలలో ఉన్న ఫస్ట్ థింగ్ ముందు సమయం పాలన. చాలా మటుకు గోశాలలో అనుకోకూడదు కానీ ఆ పేడాది తీయడం కూడా పొద్దున ఏడింటికి ఎనిమిదింటికి మొదలవుతాయి. ఎందుకంటే మరి డైలీ వేజ్ ఎర్నర్స్ రావాలి కాబట్టి పొద్దున్న ఏడు ఎనిమిది గంటకండి. అంటే అప్పటిదాకా ఆవు పాపం అలాగే ఉండాలి ఆ పేడలో.
కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి చర్య ఏంటంటే, ఎక్కడైనా దేవాలయాలలో కానీ పబ్లిక్ ప్రదేశాలలో కానీ గోవులకు ఏదైనా జరిగితే పెద్ద ఇష్యూ అవడం జరుగుతుంది. అది రాజకీయ అంశం కాకపోయినా సరే, అది ఏ ప్రభుత్వం అయినా సరే, మాకు రాజకీయ పార్టీలతో పని లేదు. పబ్లిక్గా ఉండేటువంటి ప్రభుత్వాలు గోవుల రక్షణకి ప్రత్యేకమైనటువంటి చర్యలను తీసుకోవాలి.